పవిత్రమైన వినాయక చవితి వేడుకలను హిందూ సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి సూచించింది. ఈ మేరకు ఉత్సవ సమితి ప్రతినిధులు రామచంద్రరాజు, ఆంజనేయులు, లక్ష్మీపతి, త్రినాథ్ మంగళవారం మీడియాతో మాట్లాడారు. వినాయక విగ్రహాల ఏర్పాటు, పూజా కార్యక్రమాలు, నిమజ్జనం వంటి విషయాల్లో తప్పనిసరిగా నియమాలు పాటించాల్సిన అవసరం ఉందన్నారు. హిందూ ధార్మిక విధానాలకు వ్యతిరేకంగా ఎవరూ ఉత్సవాలు నిర్వహించొద్దని చెప్పారు. ఈ విషయంలో ఉత్సవ కమిటీలకు అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని వారు వెల్లడించారు.
మీరు అది తీసుకున్నాను. కంచర్ల ఆంజనేయులు గారు ముఖ్య నిర్వాహకులు, వీరు కూడా స్పిన్నింగ్ మిల్స్, కాటన్ బిజినెస్లో ఉన్నారు. రకరకాల వ్యాపారాలు, ఉద్యోగాలు చేసుకుంటాను, లేకపోతే ఏదో రక వివిధ రంగాల్లో ఉన్న ప్రముఖులు. వాళ్ళందరినీ కూడా ఏ ఏం చెప్పాలో మీరు చెప్పండి, ఎప్పుడు స్టార్ట్ చేయమంటారు? అలాగే.
ఓకే, మేము చేసే మేము మీరు ఓకే చెప్పండి, చెప్తాం సార్, చెప్తాం
గత వారమే రాష్ట్ర గణేష్ ఉత్సవ సమితి విజయవాడలో ఏర్పడటం జరిగింది. దానికి పెద్దలు గంగరాజు గారు గౌరవ అధ్యక్షులుగా, అలాగే
చెప్తాను.
మన ఆంజనేయులు గారు ఆంజనేయులు గారు విజయ డైరీ ఎండి అయిన ఆంజనేయులు గారు వారు అధ్యక్షులుగా కమిటీ ఏర్పాటు చేయటం జరిగింది.
విజయ్.
ఆ కమిటీ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి ఈ ఉత్సవాలు రాష్ట్రమంతా కూడా సరైన విధంగా ఉత్సవాలు అందరూ జరుపుకునే విధంగా గైడ్లైన్స్ని విడుదల చేసి అన్ని జిల్లాల్లో కూడా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా కమిటీలను ఫామ్ చేసి, ఈ కమిటీ ఏదో రాజకీయాలకు సంబంధమో లేకపోతే ఒక పార్టీకి సంబంధం లేకుండా, మీ అందరికీ తెలుసు నేను ఏ పార్టీకి చెందిన వాడిని కాదు, నన్ను ఇలాగా ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకుంటుంది ఏంటంటే ఈ పర్మిషన్లు కూడా ఏంటంటే అన్నీ పాటించే వాళ్ళని, ఏమి పాటించిన వాళ్ళని అందరినీ ఒకలాగే చూస్తారు వాళ్ళు. ఈ పర్మిషన్ కోసం వెళ్తే రకరకాలుగా ఇబ్బంది పెట్టి ఇవి కూడా జరుగుతుంది. అలాంటి ఇబ్బంది కూడా జ జరగకుండా ఆ శాఖలతో మేమే కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని అందరినీ కలుస్తాం, వారు అందరికీ వివరిస్తాం ఏం చేయబోతున్నామో. మేము మధ్యలో ఉండి ఇటు వీరికి ఎలా నిర్వహించాలో వీళ్ళకి పండుగ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా చెప్తాము. అలాగే ప్రభుత్వానికి కూడా వీ వీళ్ళ వల్ల ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూసేటట్టు ప్రభుత్వంతో కూడా మేము మాట్లాడతాం. ధన్యవాదాలు. జిన్నా టవర్ దాకా ఆ రోడ్డు అంతా పందిరుండేది. కూరగాయల మార్కెట్ హిందూ కాలేజీ నుంచి మొదలుపెట్టి ఆ చివరి దాకా ప పందిళ్ళు ఉండేవి. అరండాలపేట, బ్రాడీపేట నాలుగో లైన్లో ఆ అటర్ రోడ్డు ఫస్ట్ క్రాస్ రోడ్డు దాకా పందిళ్ళు వేసేవారు. ఎందుకు వేసేవారంటే అప్పుడు దానికి ప్రతి దానికి ఒక లాజిక్, ఒక ఇది ఉంటుంది. పండక్కి ఎండాకాలం, ఆ ఎండాకాలంలో తాటికి చెట్లు, తాటాకులతో వేసిన పందిరి చాలా మందికి నీడనిచ్చేది. అక్కడ ఎక్కడ ట్రాఫిక్ ఆపేవారు కాదు. అప్పట్లో రిక్షాలే కాబట్టి చక్కగా రిక్షాలు వెళ్ళిపోతూ ఉండేవి, మనుషులు వెళ్ళిపోతూ ఉండేవారు. సాయంకాలం పూట ఒక మూల ఒక అప్పుడు కూడా పక్క నుంచి వెళ్ళిపోవటానికి అవకాశం ఇచ్చి కార్యక్రమాలు జరిగాయి. మేమందరం కూడా చిన్నప్పుడు ఎన్ని పందిర్లకి వెళ్ళామని పందాలు కట్టుకుని సైకిళ్ళు వేసుకుని మేమందరం ఊర్లో ఉన్న అన్ని పందిర్లు చూడటానికి బయలుదేరితే సాయంకాలం.
जब अपने यहाँ ब्रिटिश राज था, अपने हिंदू लोगों के या जो भी पूरे समाज के एकता के लिए किया गया था। यहाँ आने के बाद मुझे ऐसा लगा कि यहाँ पर प्रथा थी, यहाँ एक दिन के लिए हमेशा गणेश जी बैठे, मैंने सबके घरों में शुरू से देखे। एक कोशिश किया, एक दस दिन का ये फेस्टिवल, सब लोग आवे मिले, इसे चालू किया और उसको सब लोगों ने बहुत बढ़िया मतलब सहयोग दिया और ईश्वर कृपा से सभी मतलब अच्छी पद्धति से हमने इसको आखिरी तक निभाया और अभी भी निभा रहे हैं। और इसी तरह से जो साहब ने।
మెయిన్ రోడ్లలో పెడుతున్నారు, ఎక్కడ పెట్టి నాట్ గుంటూరు అన్ని. నేను కోరేది ఏంటంటే రిక్వెస్ట్, మేము నలభై ఒక్క సంవత్సరాల నుంచి మేము చేస్తూ కూడా ఎక్కడైతే పెడదాం అనుకున్నామో ఆ ఆజుబాజు దగ్గర ఎంటీ స్థలాలు ఎక్కడైతే ఉంటే మేము అక్కడ లక్ష రూపాయలు లక్ష యాభై పెట్టి మేమే రిపేర్ చేసుకొని మేమే దిమ్మెలు కట్టుకొని రోడ్డు మీద పెట్టకుండా స్థలంలో పెట్టేవాళ్ళం. మీరు ముఖ్యంగా ఒక గమనిక, గణేష్ ఉత్సవ మండలి ఎవరైనా పెట్టుకోండి, లైసెన్స్ కానీ కరెంటుకి కానీ దాని అన్నిటికీ ఒక ఈ సమితి కోఆపరేట్ చేస్తుంది. కానీ మేము చెప్పి మీరు ఘాటుగా రాయాలి ఒకటి ప్రశ్న, మీరు స్థలాలు ప్రతి బజార్లో రెండు మూడు ఖాళీలు ఉన్నాయి, మూడు వందల గజాలు ఉందా, ఐదు వందల గజాలు ఉందా, ఏడు వందల గజాలు ఉందా, తొమ్మిది వందల గజాలు ఉందా, ఆ స్థలంలో పెట్టుకోమని చెప్పండి, ప్రిపేర్ చేసుకొని.
కోసం ఏదైతే మన పూర్వులు పెద్దలు ఈ హిందుత్వ అనేది ఒక సాంప్రదాయము, ఇది ఒక మతం కాదు, ఇది ఒక సాంప్రదాయము ఆచారం అనే దాన్ని తెలియజేయడం కోసం అని చెప్పి పెద్ద ఎత్తున కార్యక్రమం చేశాం. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఈ సంవత్సరం నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా దీన్ని రెగ్యులర్ చేస్తారని చెప్పి మన మదన్ పురోహిత్ గారు, రామచంద్ర గారు ఇద్దరు నాయకత్వంలో బాగా జరుగుతుందని చెప్పి మేము కోరుకుంటూ, గుంటూరు యొక్క జిల్లా సమితి రాష్ట్రంలోనే ఇప్పుడు దాకా సమితి జరిగితే కర్నూలులో చాలా బాగా జరుగుతుంది, ఏవి రాష్ట్ర సమితి లేకుండా కూడా. అక్కడ ఇట్లాగే పెద్ద రామకృష్ణారెడ్డి గారు వారు చూస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున నిమజ్జన కార్యక్రమం కానీ, ఏదైతే ఇందాక రాజుగారు చెప్పారో ఈ ధార్మిక కార్యక్రమాలు కానీ చాలా సిస్టమేటిక్ జరుగుతున్నాయి. దాన్ని ఆ రకంగా తీసుకెళ్ళడానికి నాతో పాటు కూర్చున్నాం ఈ పెద్దలంతా కూడా ఈ ఐదారు రోజులు దాని గురించి ఆలోచించి ఈ సంవత్సరం ఎన్ని చేయగలిగితే అన్ని ఒక ధార్మిక తత్వంతో ఇందాక మా రామచంద్ర చెప్పినట్టుగా అక్కడ డ్యాన్సులు అవి ఇవి లేకుండా సాంప్రదాయ చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం. అట్లాగే ప్రభుత్వానికి చేసేదంటే మీరు ఆరు విగ్రహం పెడితే డబ్బులు ఇంత.